నమస్తే, welcome to our channel. నేను ప్రియా కౌశిక్. హైదరాబాద్ కేశవగిరి బండ్లగూడలో ఒక రియల్టర్ ని దారుణ హత్య చేశారు. చేసింది ఎవరో కాదు, పూర్తి వివరాలు మీకోసం. రియల్టర్ మసీయుద్దీన్ కి యాభై ఏడేళ్లు. ఇంతకు ముందే రెండు పెళ్లిళ్ళు అయ్యాయి. మూడో పెళ్లి పెళ్లి కాలేదు, అక్రమ సంబంధం షబానాతో. అయితే షబానాకి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. షబానా మరో వ్యక్తితో ప్రేమించి అలాగే రిలేషన్షిప్ లో ఉంది అన్న విషయం తెలిసి గత కొన్ని రోజులుగా ఇద్దరికి గొడవలు అవుతున్నాయి. అయితే షబానా బాధ చూడలేక కొడుకు తండ్రిని చంపేయాలి అని చెప్పి పథకం ప్రకారం స్నేహితుడిని కూడా పిలిచి ఇంట్లో దారుణ హత్య చేశారు. అయితే ప్రస్తుతం హారిక అక్కడి నుంచి అప్డేట్ అందివ్వడానికి ట్రై చేస్తుంది, చూద్దాం. హారిక, ప్రస్తుత పరిస్థితి ఏంటి?
హైదరాబాద్ లోని పాత బస్సులో ఒక దారుణం అయితే జరిగింది. కాళ్ళు చేతులు కట్టేసి మరి గొంతు కోసి చంపేశారు కట్టుకున్న భర్త, ఆవిడ కొడుకు. ఆవిడ కొడుకు అని ఎందుకు అంటున్నానంటే ఆవిడ ఆ మూడో భార్యగా ఇక్కడ చెప్తున్నారు. మూడో భార్యకి ఆల్రెడీ ఇంకో భర్తతో ఆల్రెడీ కొడుకున్నారు. ఆ కొడుకు అండ్ ఆయన ఫ్రెండ్స్ కలిసి కాళ్ళు చేతులు కట్టేసి మరి గొంతు కోసి చంపేశారు. అయితే ఈ దారుణం ఇక్కడ క్రిస్టల్ టౌన్ లో జరిగింది. ఈ క్రిస్టల్ టౌన్ లో ఏంటంటే మొత్తం పాత బస్తీ కింద వస్తది. అయితే ఇక్కడ అంటే అసలు ఏం జరిగింది అని చూస్తే మాత్రం వెటర్నరీ డాక్టర్ అయిన మసీఉద్దీన్ అనే వ్యక్తి, ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తున్నారు. ఇటు ఒక పక్క వెటర్నరీ డాక్టర్ గా గుర్తింపు ఉంది. అయితే ఆయన ఇక్కడ ఆ ఉంటున్నారు. అయితే ఇక్కడ షబానా అని ఆయన మూడో వైఫ్ ని ఇక్కడ ఉంచారు. అయితే అప్పుడప్పుడు వచ్చి చూసి కలిసి వెళ్తూ ఉంటారు. అయితే ఏం జరిగింది అని చూస్తే మాత్రం షబానా ఇంకొక అతనితో ఎఫైర్ పెట్టుకున్నారు. దాని వల్ల ఇదంతా గొడవలు స్టార్ట్ అయ్యాయి. గొడవల కారణంగానే ఈ దారుణానికి ఒడిగట్టాడు కొడు షబానా కొడుకు అని చెప్పేసి అయితే అంటున్నారు. అసలు నిన్న ఏం జరిగింది అని అంటే మాత్రం ఆ రోజట్లాగానే వచ్చి కలిసి వెళ్తున్న సమయంలో ఆ ఈ రోజు కూడా వస్తారు అని చెప్పేసి పక్క ప్లాన్ తోనే ఉన్నారు. అయితే కొడుకైనా అంటే షబానా కొడుకు అండ్ అతని ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చి ఉన్నారు. ఇక మసీఉద్దీన్ ఎప్పుడైతే వచ్చారో అతని కాళ్ళు చేతులు కట్టేసి దారుణంగా గొంతు కోసి చంపేశారు. అయితే అసలు ఏం జరుగుతుంది సమాజంలో? ఎందుకంటే మూడో భార్య ఆల్రెడీ ఫస్ట్ భార్య బంజారా హిల్స్ లో ఉంటున్నారు మసీఉద్దీన్ భార్య. అండ్ సెకండ్ వైఫ్ గురించి కొంచెం వివరాలు అయితే ఇప్పటికైతే బయటికి రాలేవు. కానీ ఇతను ఎవరైతే ఉన్నారో ఈ మసీఉద్దీన్ ఇప్పుడు మూడో వైఫ్ తో ఇక్కడ షబానా ఆవిడ ఆవిడతో ఇలా ఇక్కడ ఉంటున్నారు. అయితే ఆమె వేరే అతనితో ఎఫైర్ పెట్టుకోవడం ఏంది, ఆ ఆమె అటు పెట్టుకోవడము, మళ్ళీ ఇటు ఇతను కూడా మూడో వైఫ్ గా గుర్తింపు ఉన్న షబానాతో ఇలా గొడవలు జరగడం, మళ్ళీ అతను చనిపోవడం వెనుక చాలా మంది ఆ భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పటికీ మనం చూస్తూనే ఉన్నాం ఈ అక్రమ సంబంధాల వల్ల ఎన్ని ఆ దారుణాలు జరుగుతున్నాయి అనేది. ఈ మధ్య అయితే మనుషుల్ని కూడా లెక్క చేయకుండా చంపేస్తున్నారు. అయితే ఇక్కడ ఏంటంటే ప్రస్తుతం ఆ, పోలీసుల దగ్గరికి డైరెక్ట్ గా అంటే నేను మసీఉద్దీన్ ని చంపేశాను అని చెప్పేసి షబానా, షబానా కొడుకు అండ్ ఫ్రెండ్స్ అందరు కలిసి పోలీస్ స్టేషన్ లో లొంగిపోయారు బండ్లగూడ పిఎస్ లో అని చెప్పేసి అయితే అంటున్నారు. సో విజువల్స్ లో కూడా చూడొచ్చు ఎంత దారుణంగా కట్- కట్టి పడేశారు అనేది. సో ఆ, ఏదేమైనా దీనికి సంబంధించి ఇంకా ఆ, అసలు మరి నిజంగానే ఈ అక్రమ సంబంధం వల్లనే గొడవలు జరిగాయా, లేకపోతే ఇంకా ఏమైనా కక్ష సాధింపులు ఉన్నాయా అని చెప్పేసి ఆ, ఇప్పుడైతే ప్రస్తుతం పోలీసులు అయితే దీని వెనక ఆ, ఆరాధిస్తున్నారు, విచారణ అయితే జరుపుతున్నారు. మరి దర్యాప్తు తర్వాత మరి ఏం తెలుస్తా అనేది ఖచ్చితంగా ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే ఆ, మనం చూడొచ్చు ఇప్పటికీ ఈ, ఆ, ఈ మసూద్దీన్ అనే వ్యక్తి చాలా ఆస్తిపరుడు. మేబీ ఆస్తి కోసం ఏమైనా చంపుండొచ్చా, లేకపోతే ఇ- ఈ నిజంగానే ఈ షబానాకు అక్రమ సంబంధం ఉందా అనే దాని వెనుక అయితే ఇప్పుడు పోలీసులు ఆరాధిస్తున్నారు. మరి మిగతా డీటెయిల్స్ తో మళ్ళీ ఆ, అంటే మళ్ళీ పోలీసులు మనకు చెప్పే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికైతే ఇది. సో రోజు రోజుకి మనిషి జీవితం ఎంత దుర్భరంగా మారుతుంది అని అంటే మనం చూడొచ్చు ఇప్పుడు ఇంత దారుణంగా క్రిస్టల్ టౌన్ లో ఆ, దాదాపు ఇది పాత బస్తీ కిందనే వస్తది. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. అండ్ మనకు పోలీసులు ఉమ్, వెళ్ళి అంటే దర్యాప్తు చేస్తున్న విజువల్స్ కూడా ఉన్నాయి. అది కూడా అంటే అంటే ఎంత దారుణంగా మారిందంటే సమాజంలో రోజు రోజుకి హత్యాకాండలు పెరుగుతున్నాయని అంటే ఎందుకేనేమో మరి ఈ అక్రమ సంబంధాలు, లవ్ అఫైర్లు ఇవన్నీ దీని వల్లనే ఇప్పుడు అంతా జరుగుతుంది. అయితే మనిషి మృగంలా మారిపోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే కన్న కొడుకు అని చెప్పేసి అంటున్నారు కానీ షబానాకి ఈ ఈ కొడుకు మాత్రం షబానా కొడుకు ఈ మసీఉద్దీన్ కి అసలు కొడుకే కాదు. కానీ ఇక్కడ ఆయన చాలా బాగా చూసుకున్నారు. ఆ, ఏ- అసలు ఏ ఏ అసలు ఏది లోటు చేయకుండా అన్ని బాగా చేశారు అని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఇంకా ఆ, అయినప్పటికీ అలా మరి గొడవలు అవుతున్నాయని చెప్పేసి మరి ఆ, మరి అలసిపోయారో ఏమో తెలియదు కానీ దాదాపు అంటే చేతులు కాళ్ళు కట్టేసి మరి దారుణంగా చంపారు అంటే మాత్రం కొంచెం వినడానికి ఇబ్బందిగా ఉంది. కానీ ఏదేమైనా ఇప్పుడు పోలీసులు అయితే ఆ, దర్యాప్తు చేపట్టారు. మరి విచారణ తర్వాత మిగతా డీటెయిల్స్ ముందుకు వస్తాయి.
ఈ మధ్య కాలంలో చూస్తున్న హత్యల వెనకాల సొంత బంధువులే ఉండడం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక్కడ కొడుకు, తల్లి, స్నేహితుడు కలిసి ముగ్గురు కలిసి తండ్రిని చంపేశారు. తండ్రి అని కూడా ఇక్కడ చెప్పలేం, ఎందుకంటే ఇది అక్రమ సంబంధం. పైగా భార్య కూడా మరో వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది అని తెలిసి అతను గొడవ పడుతూ ఉన్నాడు. అయితే అత్యంత దారుణంగా చేతులు కట్టేసి అతని గొంతు నరికేశారు అనంటే ఇక్కడ ఏ రిలేషన్షిప్ కి వాల్యూ లేకుండా పోయింది. అయితే మరిన్ని వివరాలు తెలియాల్సింది, పోలీసులు విచారిస్తూ ఉన్నారు.